Praise Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. ఏదైనా మనకు కావాలంటే అది ఉన్నవారి దగ్గరికి వెళ్ళాలి. ఈ లోకంలో మన పనులు ఏం చేసుకోవాలన్నా, మన జీవితాన్ని కొనసాగించుకోవాలన్నా, మన కుటుంబం చక్కబడాలన్నా, మన సరైన నిర్ణయాలు మనం తీసుకోవాలన్నా మనకి జ్ఞానం చాలా అవసరం. అయితే జ్ఞానం లేక చాలా కుటుంబాలు పతనమైపోయిన స్థితిలో, విచ్ఛిన్నమైపోయిన స్థితిలో ఉండడం చూస్తాం. సరైన నిర్ణయాలు తీసుకోక జీవితకాలం అంతా కూడా బాధపడిన సందర్భాలు మనం చూస్తాం. చాలాసార్లు అనిపిస్తుంది, ఈ జ్ఞానం లేని పనులు, జ్ఞానం లేని మాటలు, జ్ఞానం లేని నిర్ణయాల వల్ల నా జీవితం ఇలాగ అయిపోయింది, అయ్యో నాకు జ్ఞానం లేదే అని బాధపడుతున్న సందర్భాన్ని కూడా మనం కలిగి ఉంటూ ఉంటాం. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు దేవుడు ఎవరిని గద్దించక ధారాళంగా దయచేస్తాడని ఈరోజు మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. నిజమే, నీ జీవితంలో మరి గొప్ప కార్యాలు, గొప్ప విషయాలు నీ జీవితంలో పొందాలంటే నీకు జ్ఞానం అవసరం. ఒక స్కూల్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి పెట్టబడిన పేరేంటంటే ముద్దబ్బాయి. అసలు పేరు మర్చిపోయారు. కారణం ఏంటంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా అతనికి తక్కువ మార్కులు వస్తూ ఉండేవి. ఆ స్కూల్ టీచరు ఒకరోజు అతన్ని లేపి నిలబెట్టి, నువ్వు ఎందుకు పనికిరాని వాడివి, నువ్వు మొద్దువాడివి, నువ్వు గేదెలు కాయడానికి తప్ప ఎందుకు పనికిరావని చెప్పినప్పుడు ఆ అబ్బాయి ఎంతో కన్నీటితో బయటకు వచ్చి ఏడుస్తున్నప్పుడు అతని స్నేహితుడు ఒక క్రైస్తవ అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చినప్పుడు, చూసావా నన్ను సార్ ఎంత మాట అన్నారో, అందరి ముందు నన్ను అవమానపరిచారని ఏడుస్తున్నప్పుడు, నాకు చనిపోవాలనిపిస్తుందని బాధపడుతున్నప్పుడు వెంటనే ఆ స్నేహితుడు చెప్పాడు, నువ్వేం బాధపడొద్దు, దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పి చర్చికి తీసుకువెళ్తాడు. అప్పుడు ఆ అబ్బాయి ప్రతి ఆదివారం క్రమంగా చర్చికి వెళ్తూ దేవుని యొక్క వాక్యాలు వింటూ మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొంది శాంతి సమాధానంతో ఉన్నాడు. కానీ అతడి క్లాస్లో మాత్రం లాస్ట్ మార్కులు వస్తూ ఉండేవి. అప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాడు, అయ్యా నాకు క్లాస్లో ఎప్పుడు కూడా లాస్ట్ మార్కులే వస్తూ ఉన్నాయి, ఎందుకంటే నేను ఎంత చదువుదామనుకున్నా చదవలేకపోతున్నాను, నాకు సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, నాకు జ్ఞాపక శక్తి కూడా ఉండట్లేదు, నేనేం చేయాలి, నేను తెలివి తక్కువ వాణ్ణి అని పాస్టర్ గారితో చెప్పి బాధపడుతున్నప్పుడు ఇదిగో ఈ వచనాన్ని చూపించి, నువ్వేం బాధపడినవసరం లేదు, దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. ఎవరికైతే జ్ఞానం లేదో ఆ జ్ఞానం కావాలని అడిగినప్పుడు తప్పకుండా దయచేస్తాడు, కాబట్టి నువ్వు జ్ఞానం కావాలని అడుగు, దేవుడు నీకు కృప చూపిస్తాడని పాస్టర్ గారు చెప్పినప్పుడు ఆ అబ్బాయి ప్రతిరోజు కూడా ఆ మాటను ఎత్తుపట్టి, ఆ వాగ్దానాన్ని ఎత్తుపట్టి, ప్రభువా నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞానం ఇవ్వండి ప్రభువా అని ప్రతిరోజు దేవుడి సన్నిధిలో ప్రార్థించేవాడు. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు అతని మనవిని ఆలకించి క్లాసులో చెప్తున్న పాఠాలు చక్కగా అర్థమయ్యేటట్లుగా అతనికి ప్రత్యక్షపరిచినప్పుడు అతడు క్లాసులో అన్ని సబ్జెక్టులో ఫస్ట్ వచ్చాడు. ఎవరైతే అవమానపరిచారో ఆ టీచరే క్లాస్ ఫస్ట్ ఎవరు, ఈ సబ్జెక్టులో ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పి లేవమన్నప్పుడు ఈ కుమారుడు లేచాడు, నేనే ఫస్ట్ అండి అంటే వెంటనే ఆ టీచర్ వేలాకోలంగా క్లాసు లాస్ట్ వచ్చిన వాడిని కాదు, క్లాసు ఫస్ట్ వచ్చిన వాడిని నేను లేవమన్నాను అన్నప్పుడు మిగతా పిల్లలంతా చెప్పారు, అవునండి ఆ సబ్జెక్ట్లో అతనికే ఫస్ట్ మార్కులు వచ్చాయి అని చెప్పారు. ఆ సబ్జెక్ట్లోనే కాదండి, అన్ని సబ్జెక్టులో కూడా ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నాడు. అంతేకాదు భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థితిలో అద్భుతమైన రీతిలో స్థిరపరచబడ్డాడు. మంచి వివాహం జరిగింది, కుటుంబంతో ఆనందం కలిగిన స్థితిలో ఉన్నాడు. చూసారా, ఆ కుమారుడికి జ్ఞానం లేదు, అందరి మధ్య అవమానపరచబడ్డాడు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని, వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసినప్పుడు అతడికి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో జ్ఞానం లేక నీ కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోయిన స్థితిలో ఉందా? నీ కెరీర్ విషయంలో, నీ భవిష్యత్ విషయంలో, నీ చదువు విషయంలో, నీ జాబ్ విషయంలో, నీ వివాహ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతమవుతున్నావా? అయ్యో నేను తెలివి తక్కువ వ్యక్తిని, తెలివి తక్కువ వాణ్ణి అని బాధపడుతున్నావా? అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు ఇస్తానని. నిజమే, జ్ఞానం ఎక్కడుంది? ఆయన అనంత జ్ఞానియగు దేవుడు, ఆయన దగ్గరే జ్ఞానం ఉంది. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు, ఆయన వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు, ఆయనతో మనం సహవాసం చేస్తున్నప్పుడు, ఆయన్ని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 6 నుంచి 8 వచనాల్లో గనక మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో జ్ఞానం ఉంది. ఆ వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడని ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కనుక నీకు ఈ లోకంలో చూసినట్లయితే రెండు రకాల జ్ఞానాలు కనపడతాయి. ఒకటి యహలోక సంబంధమైన జ్ఞానము, రెండోది పరలోక సంబంధమైన జ్ఞానం. యహలోక సంబంధమైన జ్ఞానంలో వివాదం ఉంటుంది, మత్సరం ఉంటుంది, కలహం ఉంటుంది. కానీ పైనుంచి వచ్చే జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా?
అది మృదువైనది, సమాధానకరమైనది, కనికరంతో నిండింది, పక్షపాతం లేనిది, వేషధారం లేనిది. కనుక నీకు పైనుండి వచ్చే జ్ఞానము పైనున్న దేవుడు నీకు ఇవ్వాలి. కాబట్టి ఇహలోక సంబంధమైన జ్ఞానాల వలన మన జీవితంలో మేలు జరగదు, కానీ పరలోకం నుండి ఇచ్చే జ్ఞానం వల్ల మన జీవితాలు, మన కుటుంబాలు చాలా బాగుంటాయి. కాబట్టి ఈరోజు నువ్వు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని వాక్యాన్ని చదువు, దేవుడు నీకు పరలోక సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహించి దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని అడుగు, అపారమైన జ్ఞానాన్ని నువ్వు పొందబోతున్నావు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సమయంలో ఎంతమంది జ్ఞానము కొదువుగా ఉండి అడుగుతున్నారో వారందరికీ నీ పరలోక జ్ఞానముతో నింపి దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని సమాధానకరమైన స్థితిలో ఉంచండి, రక్షణ దయచేయండి, బిడ్డల్ని దీవించండి, చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. ఈరోజు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ఉన్నవారి జీవితంలో జ్ఞానం అనుగ్రహించి సరి అయిన నిర్ణయాలు తీసుకోవడానికి కావలసిన నీ కృపను అనుగ్రహించండి. అయ్యా, అన్ని విషయాల్లో తోడుగా ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.